అందరికీ నమస్కారం. వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి మా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి నాయకత్వం. మరి ఈరోజు నరసరావుపేట నియోజకవర్గంలో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి గురించి ఒక చర్చ జరుగుతూ ఉంది. ఏంటని మనం కనుక ఆలోచన చేసినట్లయితే, కార్యకర్తల పక్షం ఎప్పుడు కూడా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు పోరాటం చేస్తూ ఉంటారు. గత రెండు వేల పంతొమ్మిది నుంచి మనం చూసుకుంటే ఐదు సంవత్సరాలు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇన్ఛార్జిగా కార్యకర్తల కోసం ఆయన ఎంత కష్టపడ్డాడో నరసరావుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూశారు. అలాగే ఈరోజు అధికారంలోకి వచ్చిన ఈ ఎనిమిది నెలల్లో కూడా ఆయన కార్యకర్తల కోసం, నరసరావుపేట అభివృద్ధి కోసం మరి ఈరోజు ఎంతో కష్టపడతా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే మరి ఆయన కార్యకర్తల పక్షంగా ఉన్నాడు, కార్యకర్తల కోసం పనిచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నరసరావుపేట నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ విజయం సాధించలేకపోయింది. మరి ఎందుకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా పార్టీకి దూరం అయిపోయారు. అయినా దూరం అయిపోయిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ హక్కును చేర్చుకొని ఒక బీసీ ఎమ్మెల్యేగా నరసరావుపేట నియోజకవర్గంలో విజయం సాధించి మరి ఈరోజు అందరికి కూడా న్యాయం చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని కొంత విమర్శాత్మకంగా కొన్ని దుష్ట శక్తులు దీన్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాలుగా తీసుకున్నా, అలాగే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు తీసుకున్నా ఏ నియోజకవర్గంలో కూడా ఇటువంటి సమస్యలు లేవు. ఎందుకు లేవు ఏందనేటువంటిది మరి ప్రజలే గ్రహించాలి. నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి ఇటువంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు గౌరవ శాసనసభ్యులు. మరి ఆయన ఈరోజు కార్యకర్తల సంక్షేమం కోసం పార్టీని ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలి, ఇరవై సంవత్సరాలు గెలవనటువంటి పార్టీని గెలిపించి ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నటువంటి సందర్భంలో కార్యకర్తలందరినీ కాపాడుకుంటూ, కార్యకర్తలకందరికీ మంచి చేసుకుంటూ కార్యకర్తల కోసం పాటుపడుతున్న నాయకుడు మన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు. మరి ఆయన్ని విమర్శించేటువంటి కొంతమంది వ్యక్తుల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కానివ్వండి, కూటమి కార్యకర్తలే కానివ్వండి, ఈరోజు చదలవాడ అరవింద్ బాబు గారికి అండగా నిలబడ్డారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ప్రజాపక్షంగానే ఉంటాడు, ప్రజల కోసమే పనిచేస్తాడు, ప్రజల్లోనే ఉంటాడు అనేటువంటి ఒక మంచి అభిప్రాయం ప్రజల్లో ఉంది. కాకపోతే గత కొన్ని రోజులుగా మరి ఆయన ఎక్సైజ్ కమిషనర్ ఆఫీస్లో హల్చల్ చేశారంటూ ఒక దానికి సంబంధించినటువంటి కొన్ని వార్తలు బయటికి రావడం జరిగింది. అయితే మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే కార్యకర్తల సంక్షేమం కోసం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఆయన కార్యకర్తల కోసమే మరి ఆ విధంగా పోరాటం చేయటం జరిగింది తప్ప దీంట్లో ఆయనకి ఎటువంటి సొంత ప్రయోజనాలు లేవనేటువంటి విషయాన్ని మరి ఈరోజు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి కార్యకర్తలకు కానివ్వండి, ప్రజలందరికీ కూడా ఈరోజు తెలియజేసుకుంటూ నరసరావుపేట నియోజకవర్గానికి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు లాంటి నాయకుడు మరి ఎమ్మెల్యేగా ఉండడం ఈరోజు పార్టీ అధిష్టానానికి కానివ్వండి, నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో ఆనందదాయకంగా సంతోషంగా ఉందనేటువంటి విషయాన్ని మేము ప్రజాముఖంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా అరవింద్ బాబు గారితో ఉన్నారు, అరవింద్ బాబు గారి కోసమే పనిచేస్తారు. మరొకసారి కాదు, ఇంకొకసారి కాదు, అరవింద్ బాబు గారి గెలుపు కోసమే మరి ఆయన ఎన్నిసార్లు నుంచుంటే అన్నిసార్లు మరి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు తెలియపరచుకుంటూ మీ గట్టిపర్తి రమేష్ బాబు, డాక్టర్ చదలవాడ యువసేన పల్నాడు జిల్లా, అలాగే Narasaraopet municipal boys high school.